దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, ఈ శ్రేష్టమైన సమయంలో ఈరోజు మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మిక్కిలి అనుకూలమైన సమయంలో దేవుని మాటలు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదువుకుందాం. మరియు స్త్రీలను అణుకుయో స్వస్థబుద్ధియో గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు విలువ గల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టు సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, నిజమే, దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా క్రైస్తవ సంఘములో ఉండవలసినటువంటి స్త్రీల విధి విధానాలు, వారి యొక్క వస్త్రధారణ, వారి యొక్క మరి నడవడి ఏ విధంగా ఉండాలనేది చాలా సీనియర్ పాస్టర్ గారు అయినటువంటి సేవకుడైనటువంటి పౌలు గారు యవన కాపరి అయినటువంటి తిమోతి గారికి ఈ ఉత్తరాన్ని వ్రాస్తూ ఇటు హెచ్చరికలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రత్యేకించి క్రైస్తవ స్త్రీల సమాజాన్ని గుర్తించినప్పుడు వీరు లోకములో ఉన్నవారి వలె కాకుండా ప్రత్యేకించబడిన వారుగా, ముఖ్యంగా అలంకరణ విషయంలో మరి సత్క్రియలు అనేటువంటి అలంకరణ వీరికి అవసరం. ఎందుకంటే వీరు భక్తి గల స్త్రీలుగా ఉన్నారు. సంఘములో ఉన్నటువంటి వారు భక్తిని నేర్చుకునేవారుగా ఉంటున్నారు కనుక భక్తి గల స్త్రీలకు తగినట్లుగా వారి ప్రవర్తన, వారి యొక్క వస్త్రధారణ ఉండాలనేటువంటిది దైవజనుడి యొక్క మరి తలంపు లేదా ఉద్దేశం. సత్క్రియలు ఏమంటున్నాడు ఇక్కడ? భక్తి గల స్త్రీలకు తగినట్టుగా సత్కార్యముల చేత తమను తాము అలంకరించుకునవలెను. ఇంతకీ సత్కార్యములు లేదా సత్క్రియలు అంటే ఏమిటి? సత్క్రియ అంటే సత్యముతో కూడిన క్రియ. మీరు చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆది కాండము ఒకసారి పరిశీలన చేద్దాం. దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము 4వ అధ్యాయము 3 నుంచి 7 వచనాల్లో ఈ విషయాన్ని గురించి సాక్షాత్తు దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమని?
కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనుని అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ప్రియులారా, సత్క్రియ అంటే ఇక్కడ కయీను హేబేలుల యొక్క బలి అర్పణను పరిశీలించినట్లయితే, మరి హేబేలు తన మందలో నుంచి తొలుచూలు వాటిలో కొవ్విన వాటిని తీసుకుని వస్తే, కయీను తన పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాను అంటున్నాడు. అంటే ఈ హేబేలు అర్పణ మరియు కయీను అర్పణను మనం గమనించినప్పుడు హేబేలుకు దేవుని పట్ల భయము, విశ్వాసము, దేవుని పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవనీయమైన అభిప్రాయం ఉన్నట్లుగా కనపడుతుంది. అంటే దేవునికి ఇవ్వవలసిన వాటిలో శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి. ఎందుకంటే సమస్తమును అనుగ్రహించిన వాడు దేవుడైనటువంటి దేవుని వాక్య భయము, దేవుని వాక్య గ్రహింపు హేబేలులో కనపడుతుంది. కానీ కయీను అర్పణను చూసినట్లయితే అతనికి ఏమాత్రం దేవుడంటే భయము కానీ, దేవుని పట్ల గౌరవ భావం కానీ ఏమాత్రం లేదు గనక ఏదో మొక్కుబడిగా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో కొంత తీసుకొని వచ్చినట్లుగా చూస్తాం. అయితే ఇక్కడ దేవుడు గమనించింది ఏంటంటే ఇచ్చేవారి యొక్క మనసు, ఆ ఇచ్చేవారి యొక్క దృక్పథము, దేవుని ఎడల వారికి ఉన్నటువంటి ఆ కృతనిశ్చయత, వీటన్నిటినీ దేవుడు పరిగణలోకి తీసుకొని హేబేలు యొక్క అర్పణను లక్ష్య పెట్టాడు, కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. అతనికి కోపం వచ్చింది. అప్పుడు దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? ఈనాడు కూడా ఆధునిక సంఘాలలో, నేటి సంఘాలలో కూడా దేవుని పట్ల భక్తి విశ్వాసాలతో అర్పించే అర్పణ మరియు మొక్కుబడిగా నామకార్థంగా ప్రజలలో పండుగ క్రైస్తవులుగా, ఆచార క్రైస్తవులుగా తీసుకొచ్చేటువంటి కానుకలు, వీటన్నిటి పరిస్థితులను బట్టి దేవుడు వీటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కానీ వీటి యొక్క ప్రభావాన్ని కానీ దేవుడు పరిగణలోకి తీసుకొని ఆయన అంగీకరించడం, అంగీకరించకపోవడం అనేది నిర్ణయించబడుతుంది. అంతిమంగా మనం ఏమి ఇక్కడ నేర్చుకుంటున్నామంటే, దేవుని సంఘములో ఉన్నటువంటి వారు సత్క్రియల చేత అలంకరించుకోవాలి. సత్క్రియ అనగా సత్యముతో కూడిన క్రియలు. సత్యమనగా దేవుని వాక్యమే సత్యము. ప్రభు వారు అంటారు కదా, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. కాబట్టి సత్యమును జరిగించేవారు, సత్యమును ఆచరించేవారు, సత్యమును అనుసరించేవారు దేవుని సంబంధులుగా ఉంటారు. వారు తల ఎత్తుకునేవారుగా, అనేకులకు తలలో నాలుకలాగా ఉంటారు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలుగా ఎదుగుతున్నటువంటి మనము సంఘములో మరి దేవుని వాక్య క్రమములో కొనసాగుతున్నటువంటి మనము, ముఖ్యంగా క్రైస్తవ స్త్రీలు వెలుపటి అలంకారముల చేత కాక మరి హృదయములో మనసులో భక్తి కలిగిన స్త్రీలకు తగినట్లుగా మరి సత్క్రియల చేత అలంకరించుకోవాలంటున్నాడు. దేవుని వాక్యములో మనం పరిశీలన చేస్తే ఒకసారి చూద్దాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తులుడైన పౌలు మరి తీతుకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము. దేవుని వాక్యాన్ని ఒకసారి మనం గమనించుదాం. పరిశుద్ధ గ్రంథములో 2వ అధ్యాయము తీతుకు రాసిన పత్రిక 14వ వచనాన్ని పరిశీలన చేస్తే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. అంటే దేవుడు సమస్తమైన దుర్నీతి నుండి తప్పించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలుగా ఉండటానికి మనల్ని ఏర్పాటు చేసుకొని పవిత్రపరుచుకొని తన కోసం పవిత్రపరుచుకొని తన సొత్తుగా ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాడట. అంటే దేవుని ఏర్పాటులో మనం ఉన్నామో లేదో పరీక్షించుకోవడానికి కొలమానం ఏమిటంటే సత్క్రియ. దేవుని వాక్య క్రమంతో కూడినటువంటి సత్క్రియ, సత్యముతో కూడినటువంటి క్రియలు, ఇవి దేవుని సొత్తైన ప్రజలుగా మనలను ఎంపిక చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తాయని గమనించాలి. కనుక ప్రియమైన దైవజనాంగమా, మరి లోక సంబంధమైనటువంటి అలంకారాలు, ఆడంబరాలు, ఆభరణాలు, వెలగలమైనటువంటి విలువ కలిగినటువంటి ఓ గొప్ప ఆడంబరాలు కలిగినటువంటి ఆభరణాలు, అలంకరణలు కాదు కానీ సత్క్రియల చేత అలంకరించుకోవాలి. సత్క్రియలు చేత అలంకరించబడి సత్క్రియలు జరిగిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే దేవుని చేత హేబెలు వలె సాక్ష్యం పొందుతావు, తల ఎత్తుకొని ఉంటావు. అంత మాత్రమే కాదు, సత్క్రియలు చేయడానికి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటులో మనం ఉంటే దేవుని రాజ్యంలో తప్పకుండా ఉంటాం. అలాగున దేవుని రాజ్యంలో ఉండాలని యేసయ్య మనందరి కోసం ప్రాణము పెట్టాడు. సత్క్రియలు చేద్దాం. సత్క్రియల యందు ఆసక్తి గల బిడ్డలుగా, దైవభక్తి గల వారంగా ఈ లోకంలో మంచి సాక్ష్యాన్ని పొంది ప్రభునామానికి మహిమను తీసుకొచ్చే బిడ్డలుగా ఉండటానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.
కృపగల తండ్రి, పరిశుద్ధుడా, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ మిక్కిలి విలువైన సమయంలోనైనా మీరు అందించిన అమూల్యమైన మాటల కొరకు స్తోత్రాలు. సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొని భక్తి గల స్త్రీలకు తగినట్లుగా ఇదిగో నాయన క్రైస్తవ సమాజం భారతదేశంలో ఉండటానికి మీరు కృప చూపి బలపరిచి నడిపించమని ఎందరిటి వాక్య వర్తమానమును నాయన ఈ యంత్ర శబ్దం ద్వారా వింటూ ఆలకించారు. వారందరికీ విశ్వాసమును కలిగించి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మీ అందరికీ ఓ ప్రత్యేకమైన మనవి. ఇప్పుడు విన్నటువంటి ఆత్మీయ సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి ప్రయోజనకరంగా ఉన్నాయని మీరు నమ్మినట్లయితే వెంటనే మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ARUNODAYA MINISTRY'S subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభు సన్నిధిలో మేము మరిన్ని ఆత్మీయ సందేశాలు మీకు అందించబడులాగిన మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అవుతారని మీ అందరినీ ప్రేమతో మరి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.